ఫ్రెండ్స్, మీకైతే నేను చెప్పాను కదా నైట్ పూట అయితే జేసీబీలు మాకు వర్క్ చేస్తాయని. చూడండి, ఇప్పుడు లారీతో వచ్చిన ఇసుక జేసీబీ అయితే అందులో ఉన్న ఇసుక మొత్తం బయట వేయాలన్నమాట. సూర్యుడు లారీలోకి అయితే జేసీబీ అయితే ఎలా ఎక్కుతుందో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇదిగో ఆ పక్క నుంచి అయితే ఆ జేసీబీ వస్తుంది, దాని వర్క్ అయిపోయింది ఫ్రెండ్స్. అదైతే ఇప్పుడు పక్కనే పార్క్ చేస్తారు. ఈ చిన్న జేసీబీ చూడండి, ఇది చిన్న జేసీబీ ఎక్కువగా లారీల పైకి వెళ్ళి ఇసుక అయితే అన్లోడ్ చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా ఉంటాయి ఫ్రెండ్స్ మాకైతే నైట్ పూట వర్క్. మాదైతే నేనైతే కాటలు ఉంటాను కాబట్టి మీకు ఎక్కువగా వీడియో తీయలేకపోతున్నాను. కానీ ఏదో ఒక రోజు జేసీబీతో వెళ్తా, జేసీబీతో వెళ్ళి మీకు మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్. ఎక్కడ ఎన్ని లారీలకి ఈ జేసీబీ అనేది అన్లోడ్ చేస్తుంది అని ప్రతిదీ కూడా నేను మీకు చూపిస్తా. జేసీబీ పైకి వెళ్ళి ఇప్పుడు కాదులే, నెక్స్ట్ వీడియో ఇంకొక వీడియో తీస్తా ఇంకా దానికి ప్రత్యేకంగా, అప్పుడు చూద్దరు ఫ్రెండ్స్. మీరైతే ముందైతే చూడండి. ఇప్పుడు టైం వచ్చేసరికి ఎంత అవుతుంది తెలుసా? 4 అవుతుంది ఫ్రెండ్స్, 4 అవుతుంది, ఎర్లీ మార్నింగ్ 4 అవుతుంది అనమాట. చూడండి ఎలా ఉందో, లోపలికి వెళ్ళిపోయింది ఇంకా జేసీబీ. చిన్నది కదా మొత్తం ఇంకా లోపలికి వెళ్ళిపోయి తీస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఆ చిన్న బండి ఉంది కదా, అది ఇప్పుడు ఎక్కేసి అయితే మన కాటా ఎక్కి బయటికి వెళ్ళిపోయింది. అది వీడియో తీయలేకపోయాను నేనైతే. చూడండి, నేనైతే లారీ డ్రైవర్ అనమాట. కూర్చుని అడుగుతున్నాను నన్ను, ఏంటి యూట్యూబ్ ఛానల్ నా తమ్ముడు అని చెప్పేసి. అవునా అని చెప్పేసి అన్నా. ఓకే ఓకే బాగా తీ వీడియో అని చెప్పేసి అంటున్నాడు అనమాట. చూసారు కదా, చూడండి మొత్తం ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ నైట్ పూట అయితే వర్క్. మీరు చూసే ఉంటారులేండి, కొంతమంది చూసే ఉంటారు, కొంతమందికి ఫస్ట్ టైం అవ్వచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే కాటా, అదిగో మా రూమ్ కనిపిస్తుంది కదా, అదే మా రూమ్ అనమాట. చూడండి ఓవరాల్గా అయితే మొత్తానికైతే జేసీబీ సగం సగం ఖాళీ చేసింది ఫ్రెండ్స్. ఇంకా కొద్దిగే ఉంది అందులో, అది కూడా ఖాళీ చేస్తుంది. మనోడైతే పాపం చాలా మంచోడు అనమాట. నిద్ర ఉండదు నైట్ పూట, నైట్ అంతా నిద్ర ఉండదు మనోడికి. ఎందుకంటే 5-6 బళ్ళు వస్తాయి ఫ్రెండ్స్, ఒక గంటలో క్లియర్ చేసేస్తుంటాడు. ఒక్కొక్కసారి బళ్ళు రాకపోవచ్చు, ఒక్కొక్కసారి ఫుల్గా వచ్చేయవచ్చు. వచ్చినాయి అంటే మనోడికి నిద్ర ఉండదు. ఇంకా ఈరోజైతే ఎన్ని బళ్ళు చేశాడో నేను అడగలేదు. చూడండి ప్రశాంతంగా ఉంది, ఎర్లీ మార్నింగ్ 4 అయింది కదా, ప్రశాంతంగా ఉందా ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత నీట్గా ఉందో జేసీబీ. చూసారా, ఆ జేసీబీలు ఇద్దరు ఉన్నారు. అది ఎవరో తెలుసా? సెకండ్ ఇప్పుడు మనం ఇందాక చూసామే జేసీబీ, ఆ డ్రైవర్ అనమాట.
ఆ మనవాడి దగ్గరికి వెళ్ళి కూర్చొని ఉన్నాడు అనమాట. ఆయన పని అయిపోయిందిగా, ఇక ఆయన కూర్చొని అక్కడ ఇద్దరు కలిసి వర్క్ చేస్తున్నారు. చూడండి, టైంపాస్, ఒకరు ఒకరి దగ్గర ఒకరు ఉంటే టైంపాస్ అనమాట. ఇద్దరు మాట్లాడుకుంటూ ఈజీగా పని చేసుకోవచ్చు. అందుకనే మనోడైతే అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళాడు కూడా. చూడండి, చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది నైట్ వర్క్. అలాగే నైట్కి మాకు వచ్చే బళ్ళు కూడా ఇలాగే ఉంటాయి. చూసారు కదా. ఇగో ఫ్రెండ్స్, ఈ జేసీబీ డ్రైవరే అక్కడ కూర్చున్న వేరో అబ్బాయి. చూడండి ఎలా వేస్తుంది అనేది. చిన్న జేసీబీ చాలా బాగుంది ఫ్రెండ్స్, అది చాలా ముచ్చటగా చాలా విధంగా ఉంది. చూడండి, ఇప్పుడైతే అన్లోడ్ చేసుకొని వేరే లారీ అయితే మన కాటా ఎక్కింది. చూస్తున్నారు కదా, ఎంటీ బండి అనమాట అది. లోడ్ బండి వచ్చింది. ఇప్పుడు ఆల్రెడీ ఎంటీ బండి వచ్చింది అనమాట. లోడ్ బండి వెళ్ళి ఖాళీ చేసుకుని ఎంటీ బండి వచ్చింది. ఇప్పుడు దాని వెయిట్ చూడండి, ఎంటీ ఎంత ఉందో. ఎంటీ అంటే ఖాళీ బండి వెయిట్ 13 టన్నుల 325 కేజీలు. చూసారు కదా, ఆ ఓన్లీ ఆ బండి వెయిట్ అనమాట అది. ఇప్పుడైతే నేనైతే బిల్లు కొట్టిస్తున్నాను. చూడండి, ఆ బిల్లు ఉంది కదా, F2 నొక్కేసి అక్కడ ఆ పేపర్ పైన ఉన్న చిట్టి మీద ఉన్న సీరియల్ నెంబర్ ఉంటుంది అనమాట. ఆ సీరియల్ నెంబర్ అక్కడ నొక్కితే మనం ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా బిల్లు వచ్చేస్తుంది. చూసారు కదా, అలా ఆటోమేటిక్గా బిల్లు వచ్చేస్తుంది అనమాట. ఫస్ట్ ఒకటి ఇవ్వాలి ఫ్రెండ్స్, ఎంటీకి వచ్చిన తర్వాత 2 బిల్లు అయితే ఇవ్వాలి. ఎక్స్ట్రా ఒకటి అడిగితే మట్టుగా 3 ఇవ్వాలన్నమాట వాళ్ళకి. చూడండి, అన్న ఈరోజు అయితే 4 బళ్ళు వేసాడు. చూసారు కదా, ఇలా ఉంటుంది అనమాట మన కాటా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.